మొక్కల ప్రేమికులందరికీ ఇష్టమైన సీజన్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఎటు చూసినా విత్తనాలు, నార్లు, మొక్కలు ఎక్కడ తీసుకోవాలి, ఎలా పెట్టాలి, వీటి మీదే ఉంటుంది కదా మన ఆలోచన అంతా. సో మనందరి కోసం ఒక ఇంట్రెస్టింగ్ వీడియో అండి ఇవాళైతే. హలో నేస్తాలు, welcome to Organic Nestham. నేను మీ సుజీ. చాలా రోజులైపోయింది మీ ముందుకు వచ్చేసి. సో కానీ ఒక మంచి వీడియో మీ అందరికీ ఉపయోగపడుతుంది ఈ వీడియో. ఏంటంటే రీసెంట్గా మనల్ని VGR gardens అనే వాళ్ళు కాంటాక్ట్ చేయటం జరిగిందండి. వాళ్ళ దగ్గర మొక్కలైతే 15 రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి అన్నమాట. సో వాళ్ళు మనల్ని అప్రోచ్ అయ్యి మనకి మొక్కలు పంపిస్తామని చెప్పని అన్నారు. సో సరే, ఫస్ట్ అసలు నేను తెప్పించుకుని అవి చూద్దాము ఎలా వస్తున్నాయి పార్సిల్, మొక్కలన్నీ జాగ్రత్తగా వస్తున్నాయా లేదా అనేది చెక్ చేసి ఆ తర్వాత మీ అందరికీ పరిచయం చేద్దామన్న ఉద్దేశంతో సరే పంపించమని అంటే, సో ఈ ప్లాంట్స్ అన్నీ కూడా వాళ్ళు మనకి పంపించారండి. వాళ్ళు కొరియర్ చేసిన 4th డేకి నాకు కొరియర్ అయితే రీచ్ అయిపోయింది. అయినా కూడా దాదాపు ఒక 20 ప్లాంట్స్ వరకు పంపించారు. ఆ 20 మొక్కల్లో అన్ని మొక్కలు బాగున్నాయండి. ఒకే ఒక్క మొక్క కొంచెం డిస్టర్బ్ అయ్యింది. అది కూడా మనము పెట్టేస్తే నేలలో సెట్ అయిపోతుంది మ్యాక్సిమము. కాకపోతే కొన్నిటికి ఆకులు అయితే రాలినాయి. సో ఆకులు రాలటానికి కారణం ఏంటంటే వాళ్ళు క్లోజ్డ్గా ఒక బాక్స్లో పెట్టేస్తారు కాబట్టి కొన్ని మొక్కలు బాగా సెన్సిటివ్గా ఉంటాయి కదా, అందుకని అది ఆకులు రాలింది తప్పితే నేను మట్టిలో పెట్టేశాను. పెట్టిన తర్వాత చిగుర్లు అయితే స్టార్ట్ అయిపోయినాయి అనమాట. సో ఎటువంటి ప్రాబ్లం అయితే లేకుండా బాగానే వచ్చేసినాయి అండి నాకైతే. సో వీళ్ళకి వచ్చేసి వెబ్సైట్ ఉందండి, vgrgardens.com అని చెప్పని. నేను వెబ్సైట్ డీటెయిల్స్ కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒక్కసారి డిస్క్రిప్షన్లోకి వెళ్ళి చెక్అవుట్ చేయొచ్చు. సో ఇట్లా మొత్తం ప్రతి మొక్కకి వాళ్ళు వేర్లు డెవలప్ చేసి ఆ డెవలప్ చేసిన వేర్లకి కొద్దిగా కోకోపిట్ లాంటిది పెట్టి ఒక పాలిథిన్ కవర్తో ర్యాప్ చేసేసారు. ప్రతి మొక్క మీద వాళ్ళు ఒక స్టిక్కర్ ఇస్తున్నారనమాట. అంటే ఇప్పుడు మనం ఒక 20 ప్లాంట్స్ కొన్నాం అనుకోండి, 1 to 20 numbers ఉంటాయి కదా ప్రతి ప్లాంట్కి. వాళ్ళ ఆ బిల్ కూడా మనకి ఇంక్లూడ్ చేస్తారు బాక్స్లో. సో ఆ నెంబర్ కూడా మనకి ప్రతి ప్లాంట్ మీద వేసేస్తారనమాట, 1 నుంచి 20 వరకు. అలా మనం ఎన్ని తీసుకుంటే అన్నీ, సో that మనకి అది ఏ మొక్క ఏంటి అనేది తెలుస్తుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, నేమ్ వచ్చేసి VGR gardens అనమాట. సో మనకి ఏంటి మెయిన్ పెచ్చింగ్ ఏంటి అంటే వీళ్ళ దగ్గర మనకి మల్లెలో చాలా రకాలు పెట్టుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటుంది. తర్వాత మందార మొక్కలు కూడా మనకి నాటు మందారాలు కొమ్మలే బతుకుతాయి. కానీ ఒక్కొక్కసారి మనకు ఆ కలర్స్ దొరకకపోవచ్చు, లేకపోతే మనం పెట్టిన ఒక్కొక్కసారి బతకకపోవటం, ఇట్లాంటి రకరకాల రీజన్స్ అన్నీ ఉంటాయి కదా. వీళ్ళ దగ్గర మినిమల్ కాస్ట్ 15 రూపీస్ నుంచి 20, 25, 30 అట్లా మొక్క రకాన్ని బట్టి మీరు ఒక్కసారి వెబ్సైట్లోకి వెళ్తే మొత్తం డీటెయిల్గా ఏ మొక్క ఎంత పడుతుంది, ఆ మొక్క పేరు, తర్వాత ఇమేజ్ అంటే అది ఏ పువ్వు పూస్తుంది అనేది కూడా వాళ్ళు వెబ్సైట్లో డీటెయిల్డ్గా ఇంక్లూడ్ చేస్తున్నారు. సో మీరు ఒక్కసారి అది చెక్అవుట్ చేస్తే ఏ మొక్క ఏంటి అనేది మీకు ఐడియా వచ్చేస్తుంది. చాలా క్రీపర్స్ కూడా ఉన్నాయి, డ్రాగన్ ఫ్రూట్ కూడా ఉంది. అలా మొక్క రకాన్ని బట్టి కాస్ట్ అయితే డిసైడ్ అయ్యింది.
మళ్ళీ గన్నేరు పూలు మనము చుట్టుపక్కల ఇంటి బయట ఫెన్స్లో అలా పెట్టుకోవడానికి పెద్ద పెద్ద మొక్కలు అవుతాయి కదా, అవి కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. అండ్ కొన్ని రకాలైన ఫ్రూట్ ప్లాంట్స్ కూడా ఉన్నాయండి. కాకపోతే ఇవన్నీ కూడా మనకి గ్రాఫ్టెడ్ అయితే కాదనమాట. ఆ కాస్ట్కి గ్రాఫ్టెడ్ అనేది ఇవ్వటం ఇంపాసిబుల్ కాబట్టి అది మనకు కూడా తెలుస్తుంది. సో ఇవన్నీ కొమ్మ ద్వారా మనకి ఎయిర్ లేయరింగ్ చేసి ప్రాపగేట్ చేసిన ప్లాంట్స్ అండి. నా ఒపీనియన్ అయితే మనకి మల్లెలో రకాలు కానీ, లేకపోతే జాజి పూల్లో రకాలు, నందివర్ధనము, ఈ మందారాల్లో రకాలు, లేకపోతే గన్నేరు పువ్వులు, ఇలాంటివన్నీ ఉంటాయి చూసారా. లేదా కొన్ని రకాలైన క్రీపర్స్, డ్రాగన్ ఫ్రూట్స్, ఇలాంటివన్నీ కూడా హ్యాపీగా మనం తెప్పించుకోవచ్చు. ఈ సీజన్లో నాకు ఇంకా ఒక 1 మంత్ బిఫోర్ వీళ్ళు పంపించారు. అప్పుడు ఇంకా సమ్మర్లోనే ఇంత పర్వాలేదు బాగానే వచ్చినాయి అనిపించింది. మొక్కలు ఎక్కడా కూడా డ్యామేజ్ అవటం కానీ ఏం లేదు, జస్ట్ ఆకులు రాలినాయి అంతే. ఇంక ఇప్పుడు ఈ సీజన్ ఇంకా వెదర్ కూడా సపోర్ట్ చేస్తుంది కాబట్టి మనం ఆన్లైన్లో తెప్పించుకున్నా కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే రాదు. చూడండి మల్లె మొక్కలు అయితే చాలా హెల్తీగా ఉన్నాయి. కొద్దిగా మల్లె మొక్కలు ఎంతైనా మొండిగానే ఉంటాయి కాబట్టి అవి అయితే అసలు ఒక ఆకు కూడా డిస్టర్బ్ అవ్వలేదన్నమాట. సో ఇలా ప్రతిదీ అంటే నేమ్స్ అయితే నేను ఇక్కడ ఏ మొక్కలు ఏంటి అనేది చదవట్లేదు. సో మీరు ఒక్కసారి వెబ్సైట్లోకి వెళ్తే మీకు ఆ మొక్క కాస్ట్ ఏంటి, ఏ ప్లాంట్ ఏ ఫ్లవర్ అనేది ఈజీగా తెలుస్తుంది. అండ్ వీళ్ళకి షిప్పింగ్ ఛార్జ్ వచ్చేసి 99 రూపీస్ తీసుకుంటున్నారు. బట్ ఆ మినిమం బిల్ ఎంతో అవ్వాలండి, 400 500 మినిమం బిల్ అయితే కనుక 99 రూపీస్కి వాళ్ళు మనకి ఎన్ని ప్లాంట్స్ కావాలంటే అన్ని ప్లాంట్స్ షిప్పింగ్ ఛార్జెస్తో మనకి హోమ్ డెలివరీ, నాకైతే ఇంటికే వచ్చేసింది కొరియరు. సో మీకు కూడా అలాగే. ఎందుకు ఇన్ఫర్మేషన్స్ షేర్ చేస్తున్నానంటే చాలామంది నన్ను ఆ షార్ట్ వీడియో ఒకటి పోస్ట్ చేశాను ఒక లాస్ట్ సీజన్లో, చామంతి మొక్కలు అండ్ వాళ్ళ దగ్గర మల్లి మొక్కలు ఉన్నాయి, మందార కొమ్మలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి అని అంటే చాలామంది అడిగారు వాళ్ళు ఆన్లైన్లో పంపిస్తారా, ఆన్లైన్లో పంపిస్తారా అని చెప్పి. సో వాళ్ళు కాదండి, ఇది ఇంకొక సోర్సు. సో వీళ్ళే మనల్ని అప్రోచ్ అయ్యారు. సో that మీ అందరికీ కూడా యూస్ఫుల్ అవుతుంది అని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, నాకైతే ప్లాంట్స్ ఇలా ఈ కండిషన్లో వచ్చినాయి. సో మీలో ఎవరికైనా కావాలని అంటే హ్యాపీగా తెప్పించుకోండి, తక్కువ కాస్టే కాబట్టి మీరు తెప్పించుకుని అవి రిసీవ్ అయిన తర్వాత ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా నాకు కమెంట్ బ్యాక్ చేయండి. సో that మీరు ఆల్రెడీ తెప్పించుకుని ఉంటే వీళ్ళ దగ్గర మీరు కూడా కమెంట్ చేశారనుకోండి, కొత్తగా ఎవరన్నా తెప్పించుకోవాలనుకుంటే కనుక వాళ్ళకు కూడా మీ ఫీడ్బ్యాక్ అనేది హెల్ప్ అవుతుంది అనమాట. సో ఎక్కడా కూడా ప్లాంట్ అనేది డిస్టర్బ్ అవ్వకుండా పేపర్స్ కూడా మొత్తం అంతా కూడా అలా పెట్టేశారండి. సో that మొక్కలు అనేవి డిస్టర్బ్ కాకుండా కరెక్ట్గా కొరియర్లో కదలకుండా వస్తాయి అని చెప్పానని. ప్యాకింగ్ అయితే చాలా బాగుంది మొత్తం అంతా కూడా.
సో మరి ఇంకెందుకు ఆలస్యం అండి, కావాల్సిన వాళ్ళందరూ వెంటనే వాళ్ళ వెబ్సైట్లోకి వెళ్ళి కావాల్సినవన్నీ కూడా ఆర్డర్ పెట్టుకోండి. అండ్ ఇంకొక ఇన్ఫర్మేషన్ ఏంటంటే మన ఛానల్లో చాలా రోజుల క్రితం నేను ఒక్కసారి 7 ఫీట్ సొర అని చెప్పి వీడియో పెట్టాను కదా సత్యరాజ్ గారి గార్డెన్లో ఆ వీడియో. సో మీలో చాలామంది నన్ను సీడ్స్ కూడా అడిగారు. అండ్ సత్యరాజ్ గారి దగ్గర నుంచి మనకి సీడ్స్ అయితే రావటం జరిగింది. నేను త్వరలో ఆ వీడియో కూడా అప్లోడ్ చేసి మీలో ఎంతమందికి వీలైతే అంతమందికి ఆ సీడ్స్ ఇవ్వటానికి ట్రై చేస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ ఇందులో ఎందుకు చెప్తున్నానంటే సో that మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేసి షేర్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే కనుక వెంటనే నేను పెట్టిన వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. సో that ఆ సీడ్స్ కూడా మీరు మిస్ అవ్వకుండా మీరైతే పొందొచ్చు అనమాట. సో మరి ఇంకెందుకు ఆలస్యం, కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైతే మొక్కలంటే ఇష్టమో వాళ్ళకి కూడా షేర్ చేయండి. సో that కావాల్సిన వాళ్ళందరికీ కూడా మొక్కలకి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అందుతుంది. అండ్ ఇంకెలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి.